మెదక్ చిల్లా చిన్న మండల కేంద్రంలోని పద్మరాయని గుట్టం మీర్జాపల్లి క్రాస్ రోడ్ వద్ద నిన్నటి రాత్రి బీహార్ కి చెందిన సూరజ్ అనే వ్యక్తి బ్యాగ్ అనుమానాస్పదంగా ఉండడంతో చిన్నశంకరంపేట శంకరంపేట ఎస్ఐ నారాయణగౌడ్ అదుపులోకి తీసుకుని విచారించగా బ్యాగ్ లో గంజాయి ఉన్నట్టు తెలిపారు దీంతో సూరజ్ ని విచారించగా బీహార్ కు చెందిన రాజు వద్ద గంజాయి తన కోసమే కొనుగోలు చేసినట్టు అవసరమైన వారికి అమ్ముతున్నట్లు తెలిపారు గంజాయి విక్రయిస్తున్న వ్యక్తి వద్ద ఒకటి బై రెండు కేజీల గంజాయి సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని రిమాండ్ కు తరలిస్తున్నట్టు సింకటరాజగౌడ్ పేర్కొన్నారు ఇటు కేసును ఛేదించిన ఎస్ఐ నారాయణ గారితో పాటు హెడ్ కానిస్టేబుల్ నర్సింగ్ లు సిబ్బంది రాజశేఖర్ రాజు ఆంజనేయులు వెంకటేష్ విఠాలను ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి అభినందించినట్టు ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ చేగుంట ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డి చిన్న ఎస్ఐ నారాయణ గౌడ్ తదితరులు పాల్గొన్నారు నిన్న సాయంత్రం టైంలో మా ఎస్ఐ గారికి శంకరంపేట ఎస్ఐ గారికి సమాచారం వచ్చింది ఒక వ్యక్తి గంజాయి నిషేధ గంజాయి అమ్ముతున్నాడని అని చెప్పేసి సమాచారం వస్తే పై అధికారులకు సమాచారం ఇచ్చి క్లూస్ టీమ్ను తీసుకొని అదేవిధంగా మీడియేటర్స్ను కూడా తీసుకొని మా ఎస్ఐ గారు అక్కడ బస్ షెల్టర్ ప్రాంతానికి బస్ షెల్టర్ విజాపల్లి ఎక్స్ రోడ్ దగ్గరికి వెళ్ళడం జరిగింది విజాపల్లి ఎక్స్ రోడ్ దగ్గర వ్యక్తి కనిపిస్తే అతన్ని పట్టుకొని అతన్ని సమాచారం ఏంది అని అడగగా ఆయన పేరు సూరజ్ కుమార్ తండ్రి రమేష్ రాయ్ బీహార్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి ఆయన ప్రస్తుతం రాధా స్టేట్ కంపెనీలో పనిచేస్తూ బయట రూమ్ తీసుకొని రెంట్గా ఉంటున్నాడు అతన్ని నీ దగ్గర ఏముందని అడిగితే ఆ బ్యాగ్లో గంజాయి దొరకడం జరిగింది దానికి సంబంధించి సమాచారం అడిగినప్పుడు బీహార్ నుంచి తీసుకొని రావడం జరిగింది ఆయన సెల్ఫ్గా కన్జ్యూమ్ చేయడంతో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అడిగిన వాళ్ళకి కొంచెం ఎక్కువ డబ్బులకి గంజాయి అమ్మడం దాని కోసమని ఆయన బీహార్ నుంచి రాజు అనే వ్యక్తి దగ్గర గంజాయి తీసుకొని వచ్చి ఇక్కడ అమ్ముతున్నానని చెప్పేసి తన నేరాన్ని పోల్చడం జరిగింది ప్రొసీజర్ ప్రకారం గంజాయిని సీజ్ చేసి అతన్ని ఇప్పుడు పోలీసుకి నిన్న తీసుకురావడం జరిగింది అరెస్ట్ చేసి దీంట్లో చేకుంట ఎస్ఐ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు అరెస్ట్ చేసి అతన్ని ఇప్పుడు రిమాండ్కు తరలించడం జరుగుతుంది ఈ కేసును అంటే ఈ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసిన మా ఎస్ఐ గారు హెడ్ కానిస్టేబుల్ నర్సింగ్లు రాజశేఖర్ రాజు ఆంజనేయులు వెంకటేష్ విఠల్ వీళ్ళందరినీ కూడా ఎస్పీ గారు అభినందించడం లేదు అదేవిధంగా కొన్ని విషయాలు చెప్ప చెప్పాల్సిన విషయాలు ఏంటంటే ఈ ప్రాంతంలో కంపెనీలు కంపెనీల్లో పనిచేసే లేబరు ఎవరైతే ఉన్నారో చాలామంది కూడా కష్టపడి పనిచేసి వాళ్ళ కుటుంబం కోసం పనిచేయడానికి ఎంతో దూరం వస్తారో అదే సమయంలో వాళ్ళు ఈ నిషేధిత గంజాయికి కానీ మత్తు పానీయాలకు కానీ అలవాటు పడి వాళ్ళు వాళ్ళ కోసం తెచ్చుకోవడము మిగతా వాళ్ళకి దాన్ని సప్లై చేయడము దీంతో చాలా కఠినమైన శిక్షణ ఉండేటటువంటి కేసులో ఎదుర్కొని వాళ్ళ జీవితాన్ని చాలా దుర్భరం చేసుకునే పరిస్థితి ఉంది కాబట్టి ఇది కొంచెం పబ్లిక్లో కూడా అవేర్నెస్ రావాల్సిన అవసరం ఉంది మేము కూడా ఆల్రెడీ కంపెనీలలో తిరిగి చెప్తా ఉన్నాం ఈ సంఘటన తర్వాత అంటే ఇప్పుడు ఇక్కడ దూరం నుంచి వచ్చి పని చేసుకుంటున్న ఒక వ్యక్తి గంజాయి తీసుకొచ్చి అమ్ముతూ దొరకడం అనేది ఇది కొత్త కాదు ఈ మధ్య కూడా మన జిల్లాలో కూడా దొరకడం జరిగింది కాబట్టి ఇది కొంచెం ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని చెప్పేసి మీకు కూడా ప్రెస్ మిత్రులకు కూడా మా తరఫున కోరుకుంటున్నారు